Hi friends, welcome to my channel. నేనండి మీ Ammanni vlogs. ఈరోజు ముందుగా వీడియోలోకి బాగుంటే ఒక లైక్ ఇచ్చుకోవడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ చీర ఏంటి పట్టుకున్నాను అని చూస్తున్నారా? ఇది పాత చీర ఫ్రెండ్స్, పాత చీర ఇది. ఈ పాత చీర మీ ఇంట్లో ఉంటే పడేయవద్దు. నేను పాత చీర అయిపోయలేక దీన్ని పక్కన పెట్టాను, పడేయలేదు. మాకు అక్కడ చీమలు దోమలు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. దోమలు వచ్చేస్తున్నాయి లేక ఈ పాత చీర ఆలోచించారు. పాత చీర ఉంది కదా, దానికి ఎట్లా చేయాలో దాన్ని కట్టన గుడ్డ మాదిరిగా ఏర్పాటు చేసి చేద్దామని చెప్పి దీన్ని బయట తీసాను ఫ్రెండ్స్. మీ పాత చీర ఫ్రెండ్స్, మన ఇంట్లో పాత చీరలు ఉంటే పడేయబాకండి, మనం దేనికైనా ఉపయోగించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు ఇది ఉపయోగపడింది కాబట్టి బయట తీసాను ఫ్రెండ్స్. బయటకు తీసి ఇప్పుడు కట్టన గుడ్డ మాదిరిగా దీన్ని కుట్టి కట్టన గుడ్డ మాదిరిగా అక్కడ కట్టేస్తాను ఫ్రెండ్స్. ఈ నైట్ దోమలు ఎక్కువ వచ్చేస్తున్నాయి మాకు అక్కడ. ఈ అవతల నుంచి మాకు దోమలు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. నైటు మేము ధర్మాకోళ్ళు 3 పెట్టాము. ధర్మాకోళ్ళు 3 పెడితే 2 ఉన్నాయి, మూడోది ఎగిరిపోయి పడిపోయింది ఫ్రెండ్స్. గాలికి, ఎక్కువ గాలికి పడిపోయింది. అప్పటికి రెండోది కూడా లేచేస్తుంది, పైకి పడిపోవస్తుంది. ఇక నా చాలా సార్లు పెట్టాము మూడోది, మేము పెడితే కుదరలేదు ఫ్రెండ్స్ మాకు. అందుకని చీర ఉంది కదా, చీరతో కట్టన గుడ్డ మాదిరిగా ఏర్పాటు చేసి దాన్ని కట్టేసి కతక్కన గుడ్డ మాదిరిగా మెస్ మాదిరిగా చేసేద్దాం అని చెప్పని నేను ఇప్పుడు చీరని చేత్తో కుడతాను ఫ్రెండ్స్. నాకు మిషన్ లేదు, మిషన్ అయితే బాగా నీట్గా వస్తుంది. చేతి కుట్టు కూడా బాగానే వస్తుంది ఫ్రెండ్స్. చేత్తో కుడతాను ఫ్రెండ్స్. చేత్తో కుట్టి ఇక్కడ ఏర్పాటు చేస్తాను, కట్టన గుడ్డ మాదిరిగా చేత్తో కుట్టి ఏర్పాటు చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పాత చీరని ఇలాగా ఉపయోగించుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 మడతలుగా కుట్టి అమ్మన కట్టన గుడ్డ మాదిరిగా ఏర్పాటు చేసి చేస్తాను ఫ్రెండ్స్, దోమలు రాకుండా. మీరు ఇంట్లో ఉంటే ఏదైనా దేనికైనా ఉపయోగించుకోవచ్చు, పడేయవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఈ పాత చీరని 2 మడతలుగా ఇట్లా 2 మడతలుగా కుట్టేస్తాను ఫ్రెండ్స్. ఇట్లా సన్న మడతగా కుట్టేస్తాను ఫ్రెండ్స్. చూడండి మీరు, చూడండి ఫ్రెండ్స్, పరుచుకున్నాను మంచం మీద. పరుచుకొని మధ్య కట్ చేస్తాను ఫ్రెండ్స్. మనకు అంత ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా చాలు, కొద్ది ముక్క చాలు, కొద్ది ముక్క చాలు ఫ్రెండ్స్. అంత కట్ చేసుకుంటాను, సరిపోయిన వరకు కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఓకే ఫ్రెండ్స్, మడత వేసి దీన్ని ఇప్పుడు కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ చీరని. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మన ఇష్టం దగ్గరికైనా కుట్టుకోవచ్చు, లేదా దూరంగా కుట్టుకోవచ్చు.
పాత చీరలు మనం అనుకుంటాం ఫ్రెండ్స్, పడేయాలి, ఎందుకు ఈ చీరలు అడ్డం ఇంట్లో అని చెప్పని మనం పడేస్తాము. చూడండి ఇప్పుడు నాకు ఎలా ఉపయోగపడిందో. అలాగా మనకి ఇంట్లో ఏమైనా ఇబ్బంది అయితే అలాగా దేనికైనా అవసరానికి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్, ఉపయోగపడతాయి. మీరు ఎప్పుడు ఎప్పుడు పడేయబాకండి పాత చీరలు. గబగబా కుడతాను ఫ్రెండ్స్. చూడండి, మిషన్ అయితే ఒకటే బార్ నిలిపోద్ది. ఇది మిషన్ కాదు, చేతి కుట్టుడు ఇది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో కుట్టేసాను ఫ్రెండ్స్. చూసారా, చిన్న ముక్కగా తీసుకొని కుట్టేసాను. ఇదిగోండి చూడండి, చూడండి ఫ్రెండ్స్, చిన్న ముక్క తీసుకొని కుట్టేసాను. ఇప్పుడు దాన్ని కట్న గుడ్డ మాదిరిగా కట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఈగులు రాకుండా. చూద్దురండి. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పిన బొక్క. చూసారా, ఈ బొక్క నుంచి అవతల నుంచి మాకు ఈగలు వచ్చేస్తున్నాయి. నైట్ అయితే అస్సలు నిద్ర ఉండట్లేదు మాకైతే, అసలు నిద్రే ఉండట్లేదు నైట్ ఈగిలు దెబ్బ. అందుకని ఈ బొక్కకి ఇది ఏర్పాటు చేసేసాను ఫ్రెండ్స్. పాత చీర ఉంది కదా, మన పాత చీరతో ఏర్పాటు చేసేసాను. ఇలా కట్టేస్తాను ఫ్రెండ్స్, ఈగలు రాకుండా కింద కూడా కట్టేస్తాను. కట్టకన మీకు చూపిస్తాలే. ఓకే ఫ్రెండ్స్, కడతా ఉన్నాను. చూడండి, అడ్జస్ట్ అని ఈ బొక్కకి ఏర్పాటు చేసేసుకున్నాను. పాత చీరలు ఇట్లాగా ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఉన్న పాత చీరలతో మనకి ఏమన్నా ఇంట్లో ఏమన్నా రిమార్కులు జరిగినా అలాంటి వాటికి ఉపయోగించుకోవచ్చు. నేనైతే నాకు ఈగిలు రాకుండా ఇక్కడ ఉపయోగించుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇట్లా ఉపయోగించుకున్నాను. ఈ బొక్క వరకు పెట్టేసుకున్నాను ఈగిలు రాకుండా. ఈరోజు రాత్రికి అయితే మీరు ప్రశాంతంగా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజు ప్రశాంతంగా కొనుక్కోవచ్చు మీరు ఈగిలు రాకుండా. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎలా చేశాను, కుట్టేసి ఏర్పాటు చేసాను చీర.
చాలా కంతునింది, ఇక్కడ చూపించాను కదా, చాలా కంతునింది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా కంతునింది, కంతకి ఏర్పాటు చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తాపేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో, శారీ కట్టను గుడ్డ ఏర్పాటు చేశాను పాత శారీతో. మీరు ఈ వీడియో చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరింతగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింతగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.